సో ఇప్పటిదాకా కొన్ని కళలు చూసినాం. వీళ్ళంతా కూడా దాదాపుగా ఖమ్మం, వరంగల్, కరీంనగర్ సంబంధించిన ప్రాంతాల వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో మనకు సంబంధించినటువంటి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వీళ్ళంతా కూడా చిరుతల రామాయణకు సంబంధించినటువంటి బ్యాచ్ అంతా వీళ్ళంతా కూడా పర్వతగిరి మండలం గోపనపల్లికి సంబంధించినటువంటి వాళ్ళే ఎక్కువ కనపడతా ఉన్నారు. వీళ్ళంతా కూడా నలభై ఐదు మంది గోపనపల్లి వాళ్ళు. సో వీళ్ళు ఈ కళల మీదనే బతుకుతా ఉన్నారు. వీళ్ళే కాదు, దరిదాపుగా వీళ్ళ ఊర్లలో వందల మందికి సంబంధించినటువంటి కళాకారులు ఉన్నారు. సో ఏ ఇది ఈ కళను మాత్రమే నమ్ముకొని ఉన్నారు. వీళ్ళు కూడా ఇంతకుముందు నేను మాట్లాడినట్టుగా వాళ్ళకు కావాల్సినటువంటి ఐడి కార్డులే, ప్రభుత్వ గుర్తింపు కార్డులతో పాటు పెన్షన్లు కావాలనేది వాళ్ళ ప్రధానమైనటువంటి డిమాండ్. సో వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు, వాళ్ళని చూస్తే కనబడతా ఉన్నది వీళ్ళు అంటే చూడముచ్చటగా మనం ఇంతకుముందుగా అన్నట్టుగానే సినిమాలలో ఎలా ఉంటారో అలా రాముడు, అటు పక్కనేమో అంజన్న, ఇక్కడేమో సీత, లక్ష్మణ, మాయలేడి కూడా ఉన్నాడా, మాయలేడి.
ఆంజనేయుడు, సీత, లక్ష్మణుడు, మాయలేడి.
సో ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఏంటిది మీ మీ సమస్య ఏంటిది, ఎందుకోసం వచ్చేది?
మా సమస్య మేము చిరుతల రామాయణం మా తండ్రుల నుంచి గత నలభై సంవత్సరాల నుంచి వేసిన వాళ్ళు వాళ్ళ కళను కాపాడటానికి మేము ముందుకొచ్చి నేను సుత యుద్ధకాండం బాలకాండం ఏటి ఆట వేయించి ఒక వేషధారణ రూపకంగా ఎక్కడ కానీ దేవస్థానం కానీ మేము ఒక చిరుతల భజన చేసి ఇప్పటి కళ సినిమాలు ఇవన్నీ డీజల్ గీజల్ బంద్ అయ్యి వెనకటి సంప్రదాయం కళలు మనకు ముందుకు రావాలని ఒక మా గ్రామంలో ఒక లేడీస్కు ముప్పై ఐదు మందికి చిరుతల భజన, జడకొప్పు, కోలాటం, కూర్చుండి భాగవతం పాటలు, యక్షగానము ఇవన్నీ పాడుకుంటూ కానీ ఈ కళను కాపాడుకుంటూ ఒక్క మా గ్రామంలో నలభై ఐదు మందిని చేసినాము. మాకు ఇంతవరకు ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మాకు ఏ ఇంతవరకు ఏము గవర్నమెంట్ ద్వారా లబ్ధి అనేది పొందలేదు. మాకు కావాల్సింది ఐడి కార్డులు కావాలి, ఏజీ నిండా పింఛన్లు కావాలి, కంపల్సరీ ప్రభుత్వం మాకు అందియాలని మేము కోరుకుంటూ ఈ కళను ఇంకా పైకి తీసుకుపోయి కాపాడతామని కోరుకుంటున్నాం.
ఒక పాట మీకు నచ్చినటువంటిది మీరు ఏదైతే ఆడుతూ ఉంటారో ఇది చిందు యక్షగానంలో.
మాయలేడి మాయలేడిని ఆమె సీత నాకు లేడీ కావాలని కోరుకుంటున్నది. మాయలేడి సీత లేడీ కావాలని కోరుకుంటున్నది. ఆ లేడీని నేను తెచ్చిచ్చడానికి బాణం బట్టి లేడీ ఎంబడి పోతున్నాను.
ఓకే, అట్లా ఎట్లా చెప్తారు మీ పద్య రూపంలో ఎట్లా చెప్తారు?
మా పాట రూపంగా చెప్తా.
పాట రూపంలో చెప్పండి.
రౌండ్ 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 వేయాలి, అట్లయితేనే ఇదంతా వస్తుంది.
రౌండ్ రౌండేనా? ఓకే, ఒక్క నిమిషం.
జై మల్లికార్జున స్వామి గారికి, వెంకటేశ్వర స్వామికి. రౌండ్ లేరా లేరా లక్షణ లేరా
ఇంకోరు ఎవరు పాడతారు? ఇంకోరు
లేరా లేరా లక్షణ లేరా, అయ్యో నా రఘు అని జాలేరా, అయ్యో నా రఘు అని జాలేరా,
ఇంకోరు ఎవరు ఇంకోరు ఇంకోరు ఎవరు పాడేటోళ్ళు? ఇంకోరు
బంగారు లేడికి బంసెర సీత, బంగారు లేడికి బంసెర సీత,
బంగారు లేడికి బహుశర సీత,
లేరా లేరా లక్షణ లేరా,
లేరా లేరా లక్ష్మణ లేరా,
అయ్యో నా రఘు అని జాలేరా,
అయ్యో నాదకు వనజాలేరా,
అయ్యో నా రఘు అని జాలేరా,
అయ్యో నాదకు వనజాలేరా,
లేడీ బోయరా బాణమివ్వరా, ఉన్నది
లేడి బాయరా బాణమివ్వరా,
లేడీ బోయరా బాణమివ్వరా,
లేడి బాయరా బాణమివ్వరా,
అదిగో లేడీ బంగారు లేడీ,
లేడీ బంగారు లేడీ,
అదిగో లేడీ బంగారు లేడీ,
అదిగో లేడీ బంగారు లేడీ,
బంగారు లేడికి బంసర సీత,
బంగారు లేడికి బంసర సీత,
బాణం బట్టెద లేడిని గొట్టెదా, సైడు
బాణం బట్టెద లేడిని గుట్టెద,
బాణం బట్టెద లేడిని గొట్టెదా,
బాణం బట్టెద లేడిని గుట్టెద,
ఎందుల దాగేవు ఏ చోట దాగేవు,
ఎందుల దాగవు ఎచోట దాగవు,
ఎందుల దాగేవు ఏ చోట పోయేవు,
ఎందుల దాగవు ఎచోట దాగవు,
ఏయ్ పొందుగా నిన్నిప్పుడెందుల బోనివా,
అందుగని ఇప్పుడెందుల,
పొందుగా నిన్నిప్పుడెందుల బోనివా,
అందుగని ఇప్పుడెందుల
వంపునలేడి మిట్టన రాముడు,
వంపునలేడి మిట్టన రాముడు,
వంపునలేడి మిట్టన రాముడు,
వంపునలేడి మిట్టన రాముడు,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
పరిగెడుతున్నది,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
పరి పరి విధముల పరిగెడుతున్నది,
నది మిట్టలలేడి వంపున రాముడు, మిట్టలలేడి వంపున రాముడు,
మిట్టన లేడి వంపున రాముడు,
పరిపరి విధముల పరిగెడుతున్నది,
పరి పరి విధముల పరిగెడుతున్నది,
ఎందుల బోనివ ఏ చోట దాగినా,
ఎందుల పోయవు ఏ చోట దాగవు,
పొందుగా నిన్నిప్పుడెందుల బోనివా, సరసర బోనము సత్వరంబుగా,
సరసరబాణము సత్వరంబుగను,
సరసర బోనము సత్వరంబుగా,
సరసరబాణము సత్వరం,
ఆ విడసితి బోనము ఇమ్మై లోపల, పడరాలేడి పర్వతంబువలె, లక్షణ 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 ఎనచు,
లక్ష్మణ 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 ఎనసు,
లక్షణ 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 ఎనచు,
లక్ష్మణ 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 ఎనసు,
కొట్టుటలేడి ప్రాణము విడసెను,
కొట్టుటలేడి ప్రాణము విడుసను,
కొట్టుటలేడి ప్రాణము విడసెను,
కొట్టుటలేడి ప్రాణము విడుసను,
తారక రామ దశరథ రామ, తారక రామ దశరథ రామ,
తారక రామ దశరథ రామ,
జై జై రామ జానకి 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 రామ,
జై బోలో వెంకటేశ్వర స్వామి వారికి, మల్లికార్జున స్వామి వారికి.
జై జై.